గత ఎన్నో సంవత్సరాల నుంచి మన జిల్లాకు ఏ సైన్స్ ఫెయిర్ జరిగినా మీ యొక్క సహకారం మాకు ఉండనే ఉన్నది. ఎందుకంటే లాస్ట్ 8 ఇయర్స్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా, ఎప్పుడు కూడా ఒక లైన్ కూడా నెగిటివ్గా మన జిల్లాలో ప్రెస్లో రాలేదు. మీ యొక్క ప్రోత్సాహం వలన మా జిల్లాకి ఒక మంచి పేరు వచ్చింది. ఈ సంవత్సరం కూడా DO గారు లాస్ట్ వన్ మంత్, దగ్గర దగ్గర వన్ మంత్ నుంచి ప్రత్యేకంగా ఎస్పెషల్లీ 8 డేస్ నుంచి కష్టపడి అన్ని కమిటీస్ని కోఆర్డినేషన్ చేస్తూ మనందరికీ డైరెక్షన్ ఇస్తూ ఒక సక్సెస్ చేయాలని మనందరితోని హార్డ్ వర్క్ చేస్తున్నారు. మీ హార్డ్ వర్క్, మీ కవరేజ్ కూడా మంచి ఉంటే జిల్లాలో ఒక మంచి ఇది పోతుంది. ఎందుకంటే వేరే జిల్లాల్లో గత ఎన్ని సంవత్సరాల నుంచి, 2-3 ఇయర్స్ నుంచి ఆన్లైన్లోనే నడుస్తున్నది. కానీ మన జిల్లాలో ఎప్పుడు కూడా ఆన్లైన్లో జరగకుండా ఫిజికల్గా సైన్స్ ఫేర్ జరుగుతున్నది. సో మీ యొక్క సహకారం మాకు ఎప్పుడు కూడా ఉన్నది. ఈ సంవత్సరం కూడా ఈ సైన్స్ ఫేర్కి మీరు సక్సెస్ చేస్తారని ఆశిస్తూ, మిగతా వివరాలు మా DO గారు గౌరవులు శ్రీ ఎస్ వెంకటేశ్వర్లు సార్ గారు మొత్తం వివరంగా మీకు చెప్తారని సార్తో కోరుతున్నాను.
మరి 3 రోజుల పాటు మన జిల్లా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటిది ప్రారంభోత్సవం చేసుకోబోతున్నాము. ఈ 3 రోజులటువంటి కార్యక్రమాల్లో మరి ఇప్పటికే మన దగ్గర విద్యార్థులు 923 మంది విద్యార్థులు తమ తమ ఎగ్జిబిట్స్తో రాబోతున్నారు. ఇందులో 93 inspire ఉన్నాయి. మిగతావన్నీ కూడా మరి బాల వైజ్ఞానిక ప్రదర్శనకు సంబంధించి వారు వారు ఏవైతే కొత్త ఆలోచనలతో మరి శాస్త్రీయ దృక్పథాన్ని ఏ విధంగా అయితే వాళ్ళు నింపొందించుకున్నారో మరి వారి ప్రదర్శన అనేటువంటి రేపంతా కూడా మనమంతా కూడా చేసుకోబోతున్నాము. వాస్తవానికి ప్రతి సంవత్సరము మరి మన పాఠశాల విద్యాశాఖ నుంచి మరి విద్యార్థుల్లో మరి శాస్త్రీయ దృక్పథం పెంపొందించడానికి, అదేవిధంగా సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి మరి వాటికి మార్గం చూపించే విధంగా ఈ ఎగ్జిబిట్స్ అనేటువంటివి తయారు చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా మరి వారికి ఏదైతే ఉందో సైంటిఫిక్ టెంపర్ని కలిగించే విధంగా మన సైడ్ నుంచి కూడా మరి పెద్ద ఎత్తున వారికి మన సహకారం అనేటువంటిది ఇస్తున్నాం. ప్రధానంగా సైన్స్ ఎగ్జిబిషన్ ఇన్స్పైర్కి అయితే కనుక మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క ప్రోగ్రాం. ప్రతి విద్యార్థికి 10,000 రూపీస్ అనేటువంటిది వస్తుంది. అందులో 5,000 రూపీస్ అనేటువంటిది వాళ్ళ యొక్క ప్రాజెక్టు తయారు చేసుకోవడానికి, అదేవిధంగా 5,000 రూపీస్ అనేటువంటిది వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటిది. ఇది ఒక విధంగా సెంట్రల్ గవర్నమెంట్ అనేటువంటి సపోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సందర్భంలో మరి విద్యార్థులందరూ ఒక మెయిన్ థీమ్గా, ఇప్పుడు మనకు మెయిన్ థీమ్గా science and technology for sustainable future అనేటువంటి మెయిన్ థీమ్గా అందులో ప్రధానంగా 7 సబ్ థీమ్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇందులో ప్రధానంగా రవాణా, కమ్యూనికేషన్, అదేవిధంగా వ్యర్థాల నిర్వహణ, ఆహారం, ఆరోగ్యం మరియు పరిశుభ్రత, సహజ వ్యవసాయము, విపత్తుల నిర్వహణ, గణిత నమూనాలు మరియు గణిత ఆలోచనలు, వనరుల నిర్వహణ, ఈ సబ్ థీమ్స్ మీద అంతా కూడా వాళ్ళ ప్రాజెక్ట్స్ అనేటువంటివి తయారు చేసుకోవడం జరుగుతుంది. మరి జిల్లాలో మరి అందరి సహకారంతో, విద్యార్థుల సైన్స్ టీచర్ల సహకారంతో గత సంవత్సరాలుగా మనం చూసుకున్నట్లయితే కనుక మన జిల్లా నుంచి మరి జాతీయ స్థాయికి వెళ్ళినటువంటిది సందర్భం ఉంది. అదేవిధంగా ఇన్స్పైర్లు అయితే కనుక జపాన్ దాకా వెళ్ళినటువంటి చరిత్ర ఉంది గత 3 సంవత్సరాలుగా. ఎవరైతే మరి డౌన్ ట్రాడెన్ చిల్డ్రన్ ఉన్నారో, ఒకవేళ ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయినప్పుడు కూడా మనం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారంతో జపాన్కు వెళ్ళి వచ్చేటువంటి విద్యార్థులు కూడా సహకారం అనేటువంటిది అందిస్తున్నాం. మరి రేపటి నుంచి జరగబోయే కార్యక్రమానికి మరి జిల్లా కలెక్టర్ గారి యొక్క సహాయం అనేటువంటిది మరవలేనటువంటిది. ఎందుకంటే ఈ ప్రాజెక్టు యొక్క, ఈ సైన్స్ ఎగ్జిబిషన్ యొక్క నిర్వహణకు సంబంధించి మొత్తం ఎక్స్పెండిచర్స్ అంతా కూడా కలెక్టర్ గారు మరి సహాయం చేయడం జరిగింది. అంటే విద్యార్థులకు భోజన వసతితో పాటు అదేవిధంగా మిగతా ఇతరేతర సౌకర్యాలు కల్పించడంలో మరి కలెక్టర్ గారి యొక్క వారి సహకారం అనేటువంటిది మరవలేనటువంటిది. అదేవిధంగా ఏదైతే మరి మాకు సహకరిస్తున్నటువంటి దాదాపుగా ఇందులో 11 టీంలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా 150 మంది ఉపాధ్యాయుల యొక్క సహకారం అనేటువంటి తీసుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ 3 రోజులు జరిగేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మీ అందరి తరపున సక్సెస్ చేస్తారనేటువంటిది. అదేవిధంగా ఈ 3 రోజుల పాటు అటు ప్రభుత్వ పాఠశాలల యొక్క, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాల యొక్క విద్యార్థులు వాళ్ళు విరివిగా వచ్చి వీక్షించాలి అనేటువంటిది. అదేవిధంగా ఎవరైతే ఫిలాంథ్రపాలజిస్ట్ వాళ్ళైతే ఉన్నారో, అదేవిధంగా సూచనలు ఇచ్చేటువంటి సైంటిఫిక్ టెంపర్ ఉన్నటువంటి మరి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి సూచనలు, తర్వాత ఇక్కడ విద్యార్థులు ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శనను వీక్షిస్తారు అనేటువంటిది. రేపు జరగబోయేటువంటి ప్రారంభోత్సవానికి మరి జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రధానంగా ఎమ్మెల్యేలను, అదేవిధంగా గౌరవ ఎంపీలను, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులను కూడా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా శాసనమండలి సభ్యులను కూడా. కాబట్టి వీరందరి సహకారంతో పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసుకొని అర్హత కలిగినటువంటి వారిని మనం రాష్ట్ర స్థాయిలో పంపించే విధంగా, జిల్లాకు మంచి పేరు వచ్చే విధంగా, వారి యొక్క ఏదైతే కృషి ఉందో విద్యార్థుల్ని ఆ కష్టపడినటువంటి ఫలితం వచ్చే విధంగా జడ్జెస్ కూడా వారి న్యాయ నిర్ణేతలను మంచి ప్రతిభ కలిగినటువంటి వారి యొక్క సబ్జెక్ట్లో నైపుణ్యత ఉన్నటువంటి వారిని మనం ఆహ్వానించడం జరిగింది. మరి వారి యొక్క సహకారంతో మనము రాష్ట్ర స్థాయికి మంచి ప్రాజెక్ట్స్ పంపించి జిల్లాకు పేరు వచ్చే విధంగా, విద్యార్థులకు పేరు వచ్చే విధంగా చర్యలు అనేటువంటి తీసుకుంటామని తెలియజేస్తూ, కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ 3 రోజులు ఒక పాజిటివ్ న్యూస్ అనేటువంటిది ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా, పెద్ద ఎత్తున అందరూ వీక్షించే విధంగా మీరంతా కూడా మీ మీ ద్వారా, మీ ప్రసార సాధనాల ద్వారా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.